హాయ్ హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇగో ఈరోజు అయితే మా బ్లాగ్స్, ఇక మేమైతే Dubai లో నిమ్మకాయ అండ్ మ్యాంగో చట్నీ పెడుతున్నాం, ట్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి. కొత్త కొత్త ట్రై చేసేటప్పుడు ఆ కిక్కే వేరు ఉంటుంది కదా. ఇక చూడండి, మ్యాంగో ఉన్నాయి, ఇలా నిమ్మకాయలు ఉన్నాయి, రెండు సపరేట్ సపరేట్ అనుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, చూడుర్రి ప్రాసెస్. ఇక ఇప్పుడైతే వీటిని అయితే మంచిగా బట్టతోని తుడుచుకోవాలి ఇట్లా ఒక్కొక్కటి. వీడియో తీసే వాళ్ళు లేరు ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి నేనే తీస్తున్నా వీడియో. ఓకే, మామిడికాయలను కూడా మంచిగా ఇట్లా తుడుచుకోవాలి. Dubai లో మామిడికాయలు ఇట్లా ఉంటాయి. ఇగో ఇవి ఎంత పడ్డాయి అంటే ఇవి అన్నిటికీ మామిడికాయలకు ఇక్కడ దుబాయ్ పైసలు మాత్రం దరహమ్స్ ధర మంచిగా తుడుచుకోవాలి ఇట్లా నీళ్ళు లేకుండా, నీళ్ళు లేకుండా మంచిగా తుడుచుకోవాలి. పదమూడు దరమ్స్ పడ్డాయి ఇక్కడ, పద్నాలుగు దరమ్స్ సారీ. నిమ్మకాయలకు పద్నాలుగు దరమ్స్, మామిడికాయలకు పద్నాలుగు దరమ్స్. ఇట్లా ఒకటి ఒకటి కూడా కోసరయ్యారు మన ఇంటికనైతే. ఒక పది మామిడికాయలు తీసుకుంటారో లేదో కానీ అట్లా నాలుగు కోసరేయమంటారు మన ఇంటికాడ. అది ఎట్లా అనుభవం అంటే, మేము కూడా చిన్నప్పుడు మా నాన్న అమ్మ ఇట్లా వాళ్ళు కూడా మామిడి చెట్లు పట్టుకొని కాయలు పండ్లు అమ్మేవాళ్ళు ఫ్రెండ్స్. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళకైతే ఇంకా మేము వాళ్ళ ఇంటికి జార కొట్టే వాళ్ళం, మా తమ్ముడు నేను మా నాన్న ఇట్లా. ఇంకా ఎప్పుడైతే ఇట్లా చేసుకోవాలి ఇట్లా ఇవన్నీ మంచిగా ఇట్లా కడుక్కొని ఇది మంచిగా తుడుచుకోవాలి వాటర్ లేకుండా. ఇవన్నీ అయితే నిమ్మకాయలు,
నాకు తెలపాలి నాకు.
ఇవన్నీ నిమ్మకాయలు చూస్తురా. మేమైతే ఇక్కడ అచారు పెట్టుకోవడానికి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా పెట్టిర్రా ఓన్గా? మా మెస్ పార్ట్నర్ వస్తలేడు ఫ్రెండ్స్, పైకి ఎక్కేసిండు. ఇక ఇక్కడనైతే బియ్యం పెట్టిండు ఆల్రెడీ. ఇవన్నీ తొక్కుని మంచిగా కడి చేసుకొని చేసుకోవాలి. ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్ చేసుకుంటే. ఇంటికనైతే ఒక పది కొంటారో లేరో కానీ ఒక కోసరి ఈ నిమ్మకాయలు కూడా కోసరే కోసరే అని అడుగుతారు. ఇక్కడ మాత్రం కోసరు అవన్నీ ఏముండవు ఫ్రెండ్స్. చూడండి ఇవి ఇట్లుండే నిమ్మకాయలు అయితే. ఇంకో ఇక్కడనైతే మామిడికాయలు, ఇవైతే పద్నాలుగు రూపాయలు ఇక్కడ, ఇంకో వీటికి పద్నాలుగు రూపాయలు. ఓకే చూస్తురా, మనం ప్రాసెస్ చేసుకుందాం.
చూద్దాం ఫ్రెండ్స్, ముందుగా పిక్క దిగుతుందా లేదా. వీటిని పిక్క దిగిందనుకో వీడియో తీసేవారు లేరు మనకు. అయితే బంద్ చేస్తున్నా, బాయ్, మళ్ళీ తర్వాత పెడతా.
Stand.
ఇగో మామిడికాయలు అయితే ఇట్లా పీస్ కట్ చేసుకోవాలి. ఇట్లా పీస్ లెక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. నిమ్మకాయలు ఎట్లా కట్ చేసుకుంటే మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. ఓకే, ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకోవాలి మన ఇంటికాడ ఉన్నట్టు. ఇది జీడి ఇది. ఓకే ఫ్రెండ్స్, అన్నలు చూడు రే, ఇగో మనమైతే కట్ చేసుకున్నాము. ఇవైతే మామిడికాయలు, పదిహేను మామిడికాయలు గిన్నె అయినాయి. ఇగో ఇగో నిమ్మకాయలు, నిమ్మకాయలు పొడవులో కట్ చేసుకున్నాం కదా. ఇంకో వీటికి ముక్కలు ఇవి ఇంట్లో రసంలో విండాలి మొత్తం. ఆ తర్వాత అల్లం, అల్లము ఎల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు పొట్టు గోలియకుండా అందులో వేయాలి. అల్లం కూడా ముక్కలు ముక్కలు వేసి అందులో వేస్తే బాగుంటుంది టేస్ట్. ఓకే, చూడు రే ప్రాసెస్. ఇంకా ఇందాక వచ్చింది మన ప్రాసెస్ అయితే. వీడియోలు తీసేటోళ్ళు లేరు కాబట్టి మేమైతే మొత్తం చూపించలేము, సారీ. చూడు ఫ్రెండ్స్, మనమైతే పోసు పెట్టుకొచ్చినాం. పోసు చల్లారంత షేపు ఇక్కడైతే ఇవైతే నూరుకోవాలి. ఇక్కడ మన గ్రైండర్ లేదు, దీంట్లోనే నూరాలి. ఇగో ఏంటి అంటే అవి ఆవాలు, మెంతులు, జీలకర్ర గరం చేసినాం. ఇక్కడనైతే పోసు పెట్టేసినాం ఆల్రెడీ. పోసు చల్లగా కానీ ఇంట్లో మనం ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండిపోయిన మిరపకాయలు కొన్ని, అల్లము, ఎల్లిగడ్డలు, కళ్యమాకు, నూనె వేసుకున్నాం. ఇదైతే నిమ్మకాయ పచ్చడి. ఈ అల్లం నిమ్మకాయ పచ్చడి వేస్తాం. అవేమో అది ఇంక ఉప్పు కారం కలపలేదు ఫ్రెండ్స్, కలుపుదాం. ఈ నిమ్మకాయలు మాత్రం వేస్తున్నా, కొన్ని ఇంట్లో కొన్ని అందులో కొన్ని వేద్దాం. ఎందుకంటే అక్కడక్కడ ఈ అల్లం తినేటప్పుడు మన పండు కింద పడ్డది అనుకో టేస్ట్ మంచిగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ నిమ్మకాయ మంచిగా ఇలా పిండుకోవాలి. ఇవి ఉన్నాయి కదా నిమ్మకాయలు, మనమైతే పది కాయలు కోసుకున్నాం ముక్కల కింద. ఇంకొక పది కాయలేమో పిండుకుంటున్నాం, టోటల్ ఇరవై. ఓకే, ఉప్పు కారం ఇట్లా కలిపేటప్పుడు చూపిస్తా. నువ్వైతే దంచుకొని పౌడర్ చేసుకోవాలి. నాకు వీడియో వల్లే. హలో నమస్తే అన్నలు, ఇక పోపు పెట్టుకుంది ఇలా చట్నీ కోసం అని పోపు పెట్టుకున్నాం ఆల్రెడీ మేము. ఈ మామిడికాయకు నిమ్మకాయలు, ఇగో ఏంది అల్లము, ఎల్లిగడ్డలు, అల్లం ముక్కలు అని వేసినాం ఆల్రెడీ, మీరు చూసిర్రు. ఇక అల్లం ముక్కలు ఇక ఇంట్లోకి మనం పౌడర్ కలుపుకుందాం. ఇక ఇక మనమైతే ఫస్ట్ ఇప్పుడు అక్కడక్కడ నాలుక కింద తలగడానికి మంచిగా ఎల్లిపాయలు కలుపుకుందాం. ఎల్లిపాయలు హెల్దీ ఉంటుంది, బీపీ కూడా ఉంటే తక్కువ అయిపోతుంది. నిమ్మకాయ తొక్కలు వేస్తున్నాను నేనైతే నిమ్మకాయ చట్నీలా. అట్లనే సేమ్ మన మామిడికాయ చట్నీలు కూడా. మామిడికాయ చట్నీలా ఇవి ఇట్లా వక్కలు కట్ చేసుకున్న తర్వాతనే జీడి కూడా కొంచెం వేస్తున్నా, ఎందుకంటే జీడి కూడా తింటే హెల్తీకి మంచిది ఒకటి, మన టేస్ట్ కూడా బాగుంటుంది. అన్నీ వేసేస్తున్నా ఫ్రెండ్స్ నేనైతే. ఇక ఇగో ఇక్కడ స్పూన్ లేదు కాబట్టి ఇదైతే మన మెంతి పౌడరును మెంతులును జీలకర్ర కలిపి పట్టినాము, గ్రైండర్ పట్టినాము, గరం చేసి పట్టినాము. ఇంకా ఇదైతే నిమ్మకాయ తొక్కులా తక్కువ పడుతుంది, నేనైతే రెండు స్పూన్లు వేసుకుంటున్నా. ఇక మామిడికాయ తొక్కుల ఇందులో రెండు స్పూన్లు వేసుకుంటున్నా. తక్కువ ఉంటే వేసుకోవచ్చు కానీ ఇంకో స్పూన్ వేస్తున్నా ఇగో, ఎందుకంటే మామిడికాయ అన్నది దీంతోనే టేస్ట్ ఉంటుంది కాబట్టి. ఇంకో ఇదైతే మన ఆవాల పొడి, నిమ్మకాయ తొక్కుల, నిమ్మకాయ చట్నీ అంటారు. బాగా వేసుకోవద్దు, నిమ్మకాయ చట్నీలా ప్యూర్ ఉంటేనే బాగుంటుంది. ఇక అయితే మామిడికాయ వేస్తున్నా. ఈ మామిడికాయలు ఎక్కదాకా వేసినా ఏం పెద్ద ఫరక్ పడదు ఫ్రెండ్స్. ఇక అంతే వేసేసిన అలానే, ఇందులో ఎక్కువనే పడుతుంది. మామిడికాయ చట్నీ అంటేనే మన ఆవాల ఉండాలి స్మెల్ ఇట్లా. ఇప్పుడైతే పసుపు రెండు స్పూన్లు మన నిమ్మకాయ చట్నీలు చేసిన. ఇగో కొంచెం పచ్చగా ఉండడానికి ఇంట్లో రెండు స్పూన్లు వేస్తున్నా. ఎక్కువ అవసరం లేదు ఫ్రెండ్స్, ఎంత ఉన్నా అంతే వేసుకోవాలి. మనమైతే దుబాయ్లో చట్నీ పెడుతున్నాం కదా, ఇంటికి రావాలంటే వాళ్ళు తీసుకురావాలి తీసుకురామంటారు, ఎయిర్పోర్ట్లో పట్టుకుంటారు, అదంతా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఇవి పెడుతున్నాం. ఇగో ఇవి కారపొడి, ఇది కూడా ఎక్కువ పోతలేండి, ఇది కూడా రెండే స్పూన్లు వేస్తున్నా, ఎందుకంటే మనం ఇక్కడ తక్కువ కారం తింటాం కాబట్టి. ఇక ఇంట్లో కూడా రెండు స్పూన్లు అయితే వేసిన, ఇంకొంచెమైనా ఇక మూడు స్పూన్లు వేస్తున్నా. ఇలా మామిడికాయ దాంట్లోనే మూడు వేసిన, నిమ్మకాయ దాంట్లో రెండు వేసిన. ఇప్పుడు సాల్ట్ కలుపుకుందాం. అవి కొలతల కొద్దీ సాల్ట్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్. ఇంట్లో అయితే మూడు స్పూన్లు వేస్తున్నా, మూడు స్పూన్లు సరిపోదు ఎక్కువ అయితే. ఇక నాలుగు స్పూన్లు వేసిన, పుల్లగా ఉంటుంది కాబట్టి ఏర్పడదు అన్నట్టు టేస్ట్. ఇక ఇంట్లో కూడా వేస్తున్నా. ఇంట్లో ఒకటి మామిడికాయ దాంట్లో రెండు మూడు నాలుగు ఐదు. తక్కువ ఉంటే వేసుకుందాం ఫ్రెండ్స్, తర్వాత బాగా ఎక్కువ ఉంటే మంచిగా ఉంటుంది కదా రసం అయితే. ఇక అన్నీ వేసుడు అయిపోయినాయి ఆల్రెడీ, ఇవన్నీ దూరం పెట్టుకోవాలి.
ఫస్ట్ కలుపుకుందాం. అది ఇది అన్నీ ఒకటే, కానీ ఇది వేరే దాంట్లో వేసి కలిపితే మస్తు ఉంటుండే. కానీ ఇట్లాంటిది ఇంకోటి ఉండేది అక్కడ, కానీ తీసుకురాలేదు డ్యూటీలో. ఇగో నిమ్మకాయ పచ్చడి అయితే కలుపుతున్నా ఫ్రెండ్స్, చూడుండ్రి. యాక్చువల్లీ ఊరబెట్టాలి దీన్ని. ఇవి ఉప్పు కారం పసుపు ఇట్లా అవన్నీ కలిపిన తర్వాత డబ్బాలు వేసి పెట్టి అవి ఊరిన తర్వాత మనం వీటిని పోసి పెట్టుకొని కలుపుకోవాలి, ఆ ప్రాసెస్. కానీ మనకి ఇక్కడ టైం ఉండదు, అంతేనా? అందుకని చెప్పేసి ఇక ఇవి ఉన్నప్పుడే వేసేస్తా, ఒక పని అయిపోతుంది అని చెప్పేసి ఇవన్నీ అయితే కలిపి పెడుతున్నా నేను. కలిపిన ఒకటేసారి వేసేస్తున్నా. మళ్ళీ అదొకటి రోజు ఇదొక రోజు అయితే మనతో కాదు, మనకు చుట్టూ ఉండదు ఒకటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ముక్కకు మంచిగా అన్నీ పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి ఇట్లా. దీన్ని దానికి కూడా డబ్బా లెక్కలు ఉంటే మంచిగా ఉంటుండే ఒకటి. డబ్బా పడుతుంది
పట్టు పట్టు
బాగున్నది మన పెద్ద ఒకటి లేదా ఇలా పడుతుంది.
తీసుకో ఫ్యూచర్లో అది కలపదు, ఇంకేం చేద్దాం, తీసుకో కలుపుదాం మళ్ళా.
వద్దు, ఎందుకు బెస్ట్ ఇల్లు నిండు కలిపితే ఏముంది.
ఆ చంద్రమామ తీసుకో, పెద్దది ఉంది బాగానే.
ఇగో ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకుంటున్నాం కదా. కలుపుకున్న తర్వాత మనము ఇక్కడ ఆయిల్ గరం చేసి పెట్టుకున్నాం కదా, పోసు పెట్టినాము. ఆ పోసులను అయితే తెలుసు కదా, ఆయిల్ వేసిన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర అండ్ ఎల్లిగడ్డలు, కొంచెం అంత అల్లం వేసుకున్నాం. అల్లం చిన్న చిన్న కడి చేసి ముక్కలు. ఆ తర్వాత ఈ కళ్యమాకు కొంచెం అని ఎండిపోయిన మిర్చి వేసిన నేనైతే. ఇప్పుడు అది ఇలా పోసి కలుపుకుందాం, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో వద్దాం ఫస్ట్. రెండిట్లకు ఒకటే దాంట్లో పెట్టేసినాం అన్నట్టు, ఆ దాంట్లో మళ్ళీ మళ్ళీ ఎందుకని చెప్పేసి బాగా కలపండి. ఇక ఇదైతే కడుమ ఇలా పోస్తున్నా చూడుర్రి. ఇట్లా కళ్ళ కింద ఒకటేసారి పోతే ఇట్లా ఉంటుంది. ఇది మామిడికాయ, అది ఇది.
చూస్తేనే ఊరిలో వస్తున్నాయి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా చేసిర్రా ఎట్లా దుబాయ్లా? మేమైతే స్పెషల్గా చేస్తున్నాం దుబాయ్లా. మంచిగా లైక్ కొట్టుర్రి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. దుబాయ్లో మీ సామన్న సాయిలన్నతో సహా. ఇక దేనికి దానికైతే అన్నీ మంచిగా కలిపినాం కదా. ఇక కారం అయితే మేము ఎక్కువ వేసుకోలేదు, ఎందుకంటే కారం తక్కువ తింటాం ఇక్కడ. మామిడికాయ పచ్చడి ఇది ఊరిన తర్వాత మంచిగా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది మంచిగా ఊరాలి ఇక. ఇది ఇంకో కొంచెం అంత కారం వేద్దామా? అదే ఒకసారి నాలుగు వేసుకుంది చూడు. తల్లి పడ్డది ఫస్ట్. ఎట్లుంది? కనబడుతుందా? మంచిగానే కలిసింది. సూపర్. ఇంకెందుకు కొంచెం ఉప్పు పడుతుంది కదా, ఇంకా ఉప్పు కరగలేదు కదా, ఇంకా
ఉప్పు కరగలేవు.
కరిగినాక ఇంకా రేపన్న ఎల్లుండి చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఓకే, బంద్ చేసి వీడియో బంద్ చేయొచ్చు. ఓకే బాయ్ అన్నలు, ట్రై చేయరి. పోలే కావచ్చు, నువ్వు వీడియోలో ఉన్నావు.